శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గాదేవికి పౌర్ణమిని పురస్కరించుకొని అమ్మవారికి ప్రాతకాలం నుండే ప్రత్యేక పూజల అనంతరం అభిషేక కార్యక్రమం నిర్వహించినట్లు ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి తెలిపారు. శుక్రవారం పౌర్ణమి కలిసి రావడంతో అమ్మవారికి విశిష్టమైన రోజు కావడంతో ఈ అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి నెల పౌర్ణమి రోజున అమ్మవారికి అభిషేకాలు నిర్వహించడం గత పది సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తుందని అన్నారు. గత పది సంవత్సరాల క్రితం అయ్యవారిని అమ్మవారిని హోలీ పౌర్ణమి రోజున ప్రతిష్ఠించి పదకొండవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమానికి భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారన్నారు. ఈ కార్యక్రమం ఆలయ కమిటీ పర్యవేక్షణలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తీర్థప్రసాదాలను అందజేశారన్నారు.
రూపేభ్యో విశ్వరూపేభ్యः ఓం శాంతి శాంతి శాంతి. ఉత్తమే పురుషోత్తమే జీవాదిష్టమే దీర్ఘాయుష్టమే మయమే మయమే సుమంచమే శయనచమే సుషానమే ఊర్చమే పూర్తాచమే మయస్తమే ప్రతీదిష్టమే విశిష్టమే విశిష్టమే ఏత్రంచ మౌర్ధన్యమే కుచామే పూర్ణంచమే పూర్ణమే సుషమే ఏస్తమే మాసాసమే కిలాష్టమే మామాహేంద్రే మదమనుష్యే మరున్నాదేవావంత సౌభాగే కుతరోమనందో. ఓం శాంతి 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 శాంతేః. హిరణ్యవర్ణాం ధరణీం సువర్షజాం చంద్రాం హిరణ్మయక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమదామే యస్యాం హిరణ్యం సుపోదానో యస్య యత్రయదో భోక్తావిజాదాగ్రహమః శ్రియః పంచ స్వయం శ్రీదేవి దేవత పద్మాననే పద్మభూర్భాశ్రీకర్షపూరుషः పాదోస్యేషా భవాత్మనः తతో విశ్వనకరామదో స్థాపయాయతనేభిः పద్మాభ్యదారజాయత విరాధో అధిపూరుషः ప్రజాతోశ్చ తస్యాభోతో పురః యత్పురుషేణ హవిషాః దేవాయ యజ్ఞం తన్వానాः అబద్ధం వరసన్న పురుషయ్యాతమగ్రహ తేన దేవాజగంధ సాధ్యాదయస్త్రయే మహాగురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మస్మై శ్రీ గురవే నమః. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేశ్వర శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. భక్తమాసుందరు కూడా విజ్ఞప్తి, మన దేవాలయంలో ఈరోజు అమ్మవారికి అత్యంత వైభవంగా పౌర్ణమి సందర్భంగా విశేషంగా పొద్దున్నే ప్రాతకాలం నుంచి పంచామృతాభిషేక కార్యక్రమాలు కూడా వైభవంగా జరిగినాయి. భక్తులంతా కూడా విరివిరిగా పాల్గొని అభిషేక కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతేకాకుండా అమ్మవారికి విశేషంగా కుంకుమార్చన కార్యక్రమం జరిగింది. ఇంకా విశేషం ఏంటనగా గత పది సంవత్సరాల కిందట హోలీ పౌర్ణమి నాడు మన దేవాలయానికి శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. ప్రథమంగా విగ్రహ ఆరాధన చేసి విగ్రహాలు ప్రతిష్ఠ చేసి ఈ యొక్క పది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదకొండవ సంవత్సరంలో ఈరోజుతో అడుగు పెడుతున్నాం. మన దేవాలయం ఈ పదకొండు సంవత్సరాల్లో కూడా చాలా అత్యంత వైభవంగా దినదినాభివృద్ధి చెందుతూ భక్తులందరి కోరికలను కూడా తీరుస్తూ అట్లాగే భక్తులందరి మనోభావాలను కూడా మనస్సంకల్పాలను కూడా నెరవేరుస్తున్న అమ్మవారు చాలా విశేషం. అందులో ఈరోజు పౌర్ణమి సందర్భంగా ఈ ఆ చివర ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారు ఈ చివరికి వచ్చేసరికి విజయదుర్గ అమ్మవారుగా మారి మా భక్తులందరికీ కూడా విజయాన్ని చేకూరుస్తుంది. ఇటువంటి విజయదుర్గ అమ్మవారిని దర్శించిన ఈ ప్రతిష్ఠ అయినటువంటి ఈ రోజున అమ్మవారు లీలా వైభవం చాలా విశేషంగా ఉంటుంది. కావున భక్తులంతా కూడా ఈ అమ్మవారిని దర్శించి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రులయ్యారు. కావున భక్తులంతా కూడా ఈ రోజున చాలా విశేషం కాబట్టి అమ్మవారికి ప్రత్యేకంగా పూజాది కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. భక్తులంతా కూడా విరివిరిగా వచ్చి ప్రతినిత్యం కూడా అమ్మవారికి చాలా వైభవమైన కార్యక్రమాలు జరుగుతుంటాయి. పది సంవత్సరాలు తల్లి గర్భంలో మనిషి ఎన్నాళ్ళు ఉంటాడయ్యా అంటే పది సంవత్సరాలు ఉంటాడు. అట్లాగే పది నలభై సంవత్సరాలు పూర్తి చేసుకొని పదకొండో ఏట బాలుల రూపంలో బయటికి ఎలా వస్తారో అట్లాగే ఈ రోజున మనకి అమ్మవారు బాలస్వరూపంగా బయటకు వచ్చి అందరినీ కూడా ఆశీర్వదిస్తోంది. ఇటువంటి అమ్మవారిని దర్శించిన చూసిన విశేషమైన రాజయోగం కలుగుతుందని చెప్పి పురాణ ఇతిహాసాలు చెప్పబడ్డాయి. కావున భక్తులంతా కూడా ఈ అమ్మవారిని దర్శించి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రులయ్యారు. ఇంకా విశేషంగా విచ్చేస్తున్నారు. కావున భక్తులంతా కూడా ఈ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. పది సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈతోతో పదకొండవ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. ఇది ఆనందదాయకంగా మనం అమ్మవారికి కార్యక్రమాలు చేసుకోవడం మనందరం కూడా ఆనందదాయకంగా చెప్పుకోవాలని విషయం. కావున భక్తులంతా కూడా ఈ అమ్మవారిని దర్శించి అయ్యవారిని దర్శించి అందులో మనకి దేవాలయంలో పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడు, సగం అమ్మవారు సగం అయ్యవారు, ఈ రెండు కూడా కలిసిన క్షేత్రం ఇది. ఈ అర్ధనారీ తత్వంలో అమ్మవారిని దర్శించినా అమ్మవారిని చూసినా ఎంతో వైభవం కలుగుతుందని చెప్పి భక్తులంతా కూడా చెప్పడం జరిగింది. కావున భక్తులంతా కూడా విశేషంగా విచ్చేసి అమ్మవారిని అయ్యవారిని దర్శించి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రగా కోరుతున్నాం. ఓం నమ పార్వతీపతయే హర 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 మహాదేవ. దుమ్ దహించేసి అమ్మవారు దుమ్ దుర్గాయే నమః అంటూ అమ్మవారిని స్మరిస్తూ భక్తులంతా కూడా చక్కగా ఈ కొత్త సంవత్సరం రాబోయే సంవత్సరం అంతా కూడా సుభిక్షాలుగా ఆనందదాయకంగా ఉండాలని కోరుకుంటూ మనసా వాచ అమ్మవారిని ప్రార్థిస్తున్నాం. ఓం దుమ్ దుర్గాయే నమః, ఓం దుమ్ దుర్గాయే నమః. నా ఆలయ ప్రధాన చూడుగా చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రిని, అలాగే నా సహాయకుడిగా పవన్ కుమార్ శర్మ, ఆలయ దేవస్థాన కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. కావున భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రగా కోరుతున్నాం. ఓం దుమ్ దుర్గాయే నమః.
Like, subscribe and press the bell icon for new updates.